అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు మిషన్ సక్సెస్. రచన కర్రా నాగలక్ష్మి గారు. వెళ్ళిన పని ఏమైంది? కాయా పండా? ఫోన్లో వినిపిస్తున్న భర్త ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనం వహించింది సుజాత. నువ్వు నీళ్లు నములుతూ కూర్చుంటే ఇక్కడ నాకు ఫోన్ బిల్లు వాచిపోతుంది. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళావో గుర్తుందా? తొందరగా ఏదో ఒకటి తేల్చి కొంపచేరు. చెయ్యి కాల్చుకోలేక చస్తున్నాను. కోపంతో మండిపడుతున్న భర్తకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇంకా జాప్యం చేస్తే ఇంకెన్ని మంగళహారతులు వినాల్సి వస్తుందో అనే భయంతో ఇద్దరూ చాలా బిజీగా ఉంటున్నారు, మాట్లాడటమే కుదరలేదు అని మెల్లగా అంది. మేనమేషాలు లెక్కపెట్టకు. రాత్రికి ఇద్దరూ కొంపచేరగానే అమీతుమీ తేల్చేసిరా. శుభంగాడు స్కూలుకి వెళుతున్నాడా? నువ్వైనా వాడితో తెలుగులో మాట్లాడు, అక్షరాలు దిద్దించు. ఇవాళ్లే వాళ్ళతో మాట్లాడు. ఓకే, ఇక ఉంటాను. ఫోన్ డిస్కనెక్ట్ చేసిన శబ్దానికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది సుజాత. ఏంటో ఈ కాలం పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పదవులలో రాణిస్తున్నారు, కానీ జీవితంలో ఓడిపోతున్నారు. కారణాలు వెతికితే ఏమీ కనిపించటం లేదు. పైగా వారి దగ్గర చూపే ఓర్పు జీవిత భాగస్వామి దగ్గర చూపలేకపోవటం, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని అన్నట్లు ప్రవర్తించటం చూస్తే వీళ్ళకింకా మెచ్యూరిటీ రాలేదు అని అనిపిస్తుంది. అసలు వీళ్ళకి ఎప్పటికైనా మెచ్యూరిటీ వస్తుందా? ఇంట్లో వాళ్ళ మాట వినాలని కానీ అర్థం చేసుకోవాలి అని కానీ తెలీదా? 30,000 మురిపెమైన ఉద్యోగానికిచ్చే ప్రాధాన్యత చెయ్యి జారితే పొందలేని జీవితానికి ఇవ్వటం లేదు. ఎందుచేతనో ఆలోచనలలో 6 నెలలు వెనక్కి వెళ్ళింది సుజాత. కొడుకు దగ్గర నుంచి వచ్చిన వాట్సాప్ కాల్ కాళ్ల కింద జోళ్లు పోసింది. ఒంట్లో నెత్తురు ఆవిరైపోయిన భావన. నోట్లో నుంచి మాట రాలేదు. స్పీకర్లో నుంచి కొడుకు మాటలు వింటున్న భర్తది అదే పరిస్థితి. ఇదేమిట్రా ఈ నిర్ణయం? ఇద్దరూ ప్రేమించే పెళ్లి చేసుకున్నారు కదా, మరిప్పుడు ఇదేంటిలా? తడబడుతూ ప్రశ్నించింది సుజాత. కొడుకు దగ్గర నుంచి సమాధానం రాకపోయేసరికి, అది కాదురా, ఇదేం బొమ్మల పెళ్లి కాదుగా, కావాలనుకున్నప్పుడు బొమ్మలకు దండలు వేసి అక్కర్లేదనుకుంటే బొమ్మలను తీసుకొని వెళ్ళిపోవటానికి పెళ్ళి ముగ్గురు బతుకులు ముడిపడి ఉన్న జీవితం అని అంది సుజాత. మాకు ఈ డైలాగులు తెలుసు, మేము సినిమాలు చూస్తాం, మాకు చెప్పలేదేం అని అనకుండా ఉండేందుకు ముందుగా మీకు చెప్పామంతే. కొడుకు గొంతులో చిన్నప్పటి మొండితనం వినిపించింది సుజాతకి. ఓహో, మాకు తెలియజేస్తున్నావన్నమాట.
సరే, మరి శుభంగాడి గురించి ఏం ఆలోచించారు? మీ అత్తవారికి ఈ విషయం తెలుసా? ఆలోచించటానికి ఏముంది? వర్ష ఇష్టం, తనకి ఎలా కావాలంటే అలా చేసుకొని తన వాళ్ళకి తను చెప్పుకుంటుంది. ఇదేమి ప్రపంచంలో పదో వింత కాదు, అందరూ చేస్తున్నదే, మేము కూడా చేస్తున్నాం. Okay bye. ఎంత సులువుగా చెప్పాడో. ఆ పాటి సమన్వయం ఇద్దరిలో ఏ ఒక్కరికైనా ఉన్నా ఇప్పుడు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? ఈ కాలం పిల్లలకి అంతా తొందరే. ఏమైనా అంటే డిజిటల్ యుగం, ఫాస్టుగా లేకపోతే ఎలా అని సమాధానం. ఏమిటే నీ కొడుకు వాగుతున్నాడు? మన ఇంటా వంటా ఉందా ఇది? రేపు నలుగురిలో తలెత్తుకు తిరగాలా వద్దా? లవ్వు గివ్వు అని తమ్మిడ పిల్లను తెచ్చి నెత్తిన పెట్టాడు. వద్దురా మనకి ఇలాంటివి అని చెప్పటం పోయి కాలం మారిందండి, పెళ్ళిళ్ళు వాళ్ళ ఇష్టప్రకారమే జరగాలి అని తందాన పాడావు. ఇప్పుడు విడాకులంటున్నాడు. వెళ్ళి తాళం వెయ్యి అని కోపంతో ఊగిపోతున్న భర్తని సముదాయించలేక మౌనం వహించింది సుజాత. శాంతంగా ఆలోచించి పరిష్కరించవలసిన సమస్య కానీ ఇలా అరుచుకుంటే లాభం లేదు అని తెలిసిన సుజాత ముందుగా వియ్యాల వారితో మాట్లాడి వారి అభిప్రాయం కూడా తెలుసుకుందాము అని ఫోన్ చేతిలోకి తీసుకుంది. నెంబరు నొక్కక ముందే వియ్యంకుడి నెంబర్ ఫ్లాష్ అవుతూ రింగ్ అయింది మొబైల్. ఓ మారు కలిసి మాట్లాడుకుందాం అని నిర్ణయించుకున్నారు. ఈ లోపులో సుజాత కోడలికి ఫోన్ చేసింది. ఎన్నో రకాలుగా అడిగినా సారీ అత్తమ్మ, రోజూ గొడవలు పడుతూ ఎడముఖం పెడముఖంగా ఉండే బదులు విడిపోతేనే మంచిదనే నిర్ణయానికి వచ్చాం అంటుందే తప్ప మరో మాట లేదు. కొడుకును కదిపితే తనే విడిపోదాం అంది. అలా అన్న తర్వాత ఇంకేం మిగిలింది, నేను సరే అన్నా అని అంటాడు తప్ప మరో మాట లేదు. వియ్యంకుడికి 50 ఏళ్లకి లేక లేక పుట్టిన ఒక్కగానొక్క కూతురు. ఈ వయసులో ఇలాంటి వార్త వారి ఆరోగ్యాల మీద దెబ్బ కొట్టింది. మనోవ్యాధికి మందేది? ఆరోగ్యరీత్యా కదలలేని పరిస్థితి వాళ్ళది. ఉద్యోగ బాధ్యతలతో కదలలేని పరిస్థితి భర్తది. అయినా ఇలాంటి సున్నితమైన విషయాలలో భర్త తలదొర్చకపోతేనే మేలు అని అనుకుని 10 ఏళ్లకి వీసా ఉన్న సుజాత 11వ రోజున అమెరికా చేరుకుంది. అప్పటి నుంచి తీరుబాటుగా కూర్చొని పిల్లలతో మాట్లాడాలి అని చూస్తుంది. పిల్లలు దానికి అవకాశం ఇవ్వకుండా తప్పించుకుంటున్నారు. ఆఖరికి భర్త చెప్పినట్లు 6 నెలలు ఉత్తినే గడిచిపోతాయా? అసలు వాళ్ళు తనని మాట్లాడనిస్తారా? అన్నీ ప్రశ్నలే. సమాధానాలు ఎప్పటికి దొరుకుతాయో? నానమ్మ ఎక్కడున్నావు? నిన్న నువ్వు నేర్పిన మృత్యుంజయ మహామంత్రం నాకు వచ్చేసిందిగా, విను. ప్రాంప్టింగ్ లేకుండా చెప్తే 5 క్రెడిట్స్ వస్తాయిగా. స్కూల్ యూనిఫామ్లో పరిగెత్తుకు వచ్చాడు శుభం.
ఉండు, నాన్నకి హగ్గు కిస్సు ఇచ్చేసి వస్తా అని అంటూ తండ్రి గది వైపు పరిగెత్తాడు. వాడికి ఇంగ్లీష్ తప్ప మరే భాష రాదు. అందుకే వాడితో అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. అమ్మా నాన్నల ముద్దు మురిపాలతో పెరిగినవాడు. వీక్డేస్లో అమ్మ దగ్గర, వీకెండ్స్లో నాన్న దగ్గర ఉండాలి అని తెలిస్తే ఏమవుతాడు? వాడి భవిష్యత్ ఏమిటి? తల్లిదండ్రుల ప్రేమకు దూరమైన పిల్లల్లా వాడు సంఘ విద్రోహిగా మారతాడా? తలచుకుంటేనే దడ పుట్టించే ప్రశ్నలు కలవరపరచసాగాయి. ఆలోచనలకు స్వస్తి చెప్పి వాడి ఆటపాటల్లో మునిగిపోయింది సుజాత. ఆ సమాధానం దొరికే సమయం అతి తొందరలోనే రాబోతుంది అని అప్పటికి సుజాతకి తెలీదు. నానమ్మా అని అంటూ కాళ్ళకు చుట్టుకుని వెక్కి వెక్కి రాగాలు పెడుతున్న మనవణ్ణి ఎలా సముదాయించాలో తెలియలేదు సుజాతకి. ఏమైందమ్మా, స్కూల్లో దెబ్బ తగిలిందా? చూపించు, మంత్రం వేసేస్తా, నొప్పుండదు. నోనో, నాకేమీ కాలే. మరి ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తెలుసుగా, నువ్వేడిస్తే నాకు ఏడుపొస్తుందని. మాట పూర్తి కాకముందే సుజాత కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఏడవకు నానమ్మ, నేను ఏడవనులే. మరే మరే నా ఫ్రెండ్స్ మ్యాక్స్ తెలుసు కదా? తెలుసు. వాళ్ళ మమ్మీ డాడీ డైవోర్స్ తీసుకున్నారు కదా. వీక్డేస్లో మమ్మీ దగ్గర, వీకెండ్స్లో డాడీ దగ్గర ఉండేవాడు. ఇప్పుడేమో డాడీకి గర్ల్ ఫ్రెండ్, మమ్మీకి బాయ్ ఫ్రెండ్ వచ్చారు. డాడీ ఏమో వీకెండ్స్కి తీసుకెళ్ళటం మానేశాడు. మమ్మీ ఏమో వీడిని బాగా పనిష్ చేస్తుంది. మమ్మీ బాయ్ ఫ్రెండ్ కూడా వీడిని బాగా పనిష్ చేస్తున్నాడట. మ్యాక్స్ని వెల్ఫేర్ సెంటర్లో చేరుస్తారట. అక్కడ మమ్మీ డాడీ లేని పిల్లల్ని చేరుస్తారట. వాడు చాలా దిగులుగా ఉన్నాడు నానమ్మ. తిరిగి వెక్కి వెక్కి ఏడవసాగాడు. వాడిని ఎలా ఓదార్చాలో తెలియలేదు సుజాతకి. అయినా వాడి దుఃఖం చూడలేని సుజాత, ఏడవకు నాన్న, మ్యాక్స్ వెళ్ళిపోతే మరో ఫ్రెండ్ దొరుకుతాడులే. వెల్ఫేర్ సెంటర్లో పిల్లల్ని బాగా చూసుకుంటారమ్మా. అక్కడ ఎవ్వరూ పిల్లల్ని కొట్టరు. మంచి స్కూల్లో చదివిస్తారు. నువ్వేమీ మ్యాక్స్ గురించి బెంగ పెట్టుకోకు అని అంటూ వాడి వెన్ను నిమరసాగింది. నేనేం మ్యాక్స్ గురించి ఏడవటంలే, ఉక్రోషంగా అరిచినట్లుగా అన్నాడు శుభం. మరి? అయోమయంగా అంది సుజాత. నీకు తెలుసా నానమ్మ, మమ్మీ డాడీ కూడా డైవోర్స్ తీసుకునేటట్లుగా ఉన్నారు. నాన్నమ్మ వైపు చూస్తూ అన్నాడు శుభం. ఛాఛా, అలాంటిదేమీ లేదమ్మా. నీకు తెలియదు నానమ్మ, లాస్ట్ జనవరి నుంచి వాళ్ళిద్దరూ వేరే వేరే రూమ్స్లో పడుకుంటున్నారు. రోజు గట్టి గట్టిగా అరుచుకుంటున్నారు కూడా. మ్యాక్స్ మమ్మీ డాడీ కూడా డైవోర్స్కి ముందు ఇలాగే చేసేవారట. నాకు తెలుసు, వీళ్ళు కూడా డైవోర్స్ తీసుకుంటున్నారు బావురుమన్నాడు శుభం.
మనవణ్ణి నిద్రపుచ్చుతున్న సుజాతలో ఎన్నో ఆలోచనలు. పసివాడు ఎంత వేదన పడుతున్నాడు. పిల్లాడి బాధ చూస్తూ కూడా తల్లిగా తన కొడుక్కి మంచి చెడు చెప్పకపోతే తన పెద్దతనం ఎందుకు? దొంగలు తోలటానికా? అవును, చెప్పాలి. విని ఆచరిస్తే మంచిదే, లేకపోతే వాళ్ళ కర్మ. నిద్రలో కూడా వెక్కిళ్ళు పెడుతున్న శుభానికి దుప్పటి సరిచేసి హాల్లోకి వచ్చింది. నిశ్శబ్దంగా డిన్నర్ చేస్తున్న కొడుకుని కోడల్ని చూస్తూ నేను మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను అని అంది సుజాత. మాట్లాడటానికి ఏమీ లేదమ్మా అంటున్న కొడుకుని ఆపి, అదే మీ చదువుకున్న వాళ్ళతో ఉన్న సమస్య అని అంది సుజాత. మాట్లాడాలి అని అనుకుంటే మాట్లాడు, కానీ ఫలితం ఉండదు. మనం ట్రావెల్ చేయాలి, ఇంటికొచ్చేసరికి భోజనం ఉండదు, బట్టలు వాష్ అయి ఉండవు, ఇల్లు పరమ భేపత్సంగా ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినా నీ కోడలు తీరంతే. రాను రాను నువ్వే చేసుకోవచ్చు కదా నన్ను అనకపోతే అని అంటుంది. నాలుగేసి గంటలు ఫ్లైట్లో ప్రయాణం చేసి ఒళ్ళు అలసిపోయి వస్తే సరైన తిండి కూడా లేకపోతే ఇక నాకు పెళ్ళెందుకు? నా లైఫ్కి బ్యాచిలర్ లైఫ్కి తేడా ఏమిటి? రోజు నీ నస భరించలేను, వేరే మార్గం చూడు అని అంది. వేరే మార్గమంటే విడిపోవటమా అని అన్నాను. రోజు తిట్టుకుంటూ కలిసుండే బదులు విడిపోవటమే మేలు అని అంది. సరే అని విడాకులకు ఏర్పాట్లు చేస్తున్నా అన్న కొడుకు మాటల్లో మొత్తం సమస్య అర్థమైంది సుజాతకి. సరే, నీ వైపు సమస్యను కూడా చెప్పమ్మా. నీకు తెలుసా మీ అమ్మా నాన్న మీ తొందరపాటు నిర్ణయానికి ఎంత బాధపడుతున్నారో కోడలితో అంది సుజాత. ఆయన వైపు నుంచి ఆయన చెప్పారు కదా అత్తయ్య, ఇక నా వైపు నుంచి అంటే నాది వర్క్ ఫ్రమ్ హోమ్, వంట మాట దేవుడెరుగు, మంచినీళ్లు తాగటానికి కూడా సమయం ఉండదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఏపాటి సమయం చిక్కినా శుభంగాడి ఫుడ్ ప్రిపేర్ చేయటం, వాడి బట్టలు వాష్ చేయటంతోనే సరిపోతుంది. మరి వరుణ్ బట్టలు నావి వెనుక పడతాయి. శుభం స్కూలు 40 మైళ్ళ దూరం. రోజు వాడిని దింపాలి తేవాలి అంటే సుమారు 40-80 మైళ్ళ దూరం. అదీ కాక వాణ్ణి స్విమ్మింగ్కి, సాకర్ క్లాసులకి తీసుకొని వెళ్ళాలి. వీకెండ్స్లో చిన్మయ మిషన్ క్లాసెస్కి తీసుకుని వెళ్ళాలి. నాది శరీరమే కదా, నాకు రెస్ట్ కావాలి. నీ బట్టలైనా మిషన్లో వేసుకోవచ్చుగా అని అంటే నాకు టైం లేదంటాడు వరుణ్. వీక్ డేస్లో ఎలాగూ ట్రావెల్లో ఉంటాడు కాబట్టి కనీసం వీకెండ్ క్లాసుల కన్నా శుభాన్ని వరుణ్ తీసుకుని వెళితే నాకు బట్టలు వాష్ చేసుకోవటానికి, డిష్ వాషర్ లోడ్ చేసుకోవటానికి వీలవుతుంది కదా. వర్ష తన ఇబ్బందులను చెప్పుకొని పోతుంది. నిజమే, సాఫ్ట్వేర్ ఉద్యోగాలలో జీతాలు ఎక్కువ, పని కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అమెరికాలో ఉన్న వాళ్ళకైతే పండుగ పబ్బాలకి సెలవులు కూడా ఉండవు.
పొద్దుట అమెరికా కస్టమర్తో మాట్లాడాలి. పనిచేసేవారు ఇండియాలో ఉంటారు కాబట్టి తెల్లవార్లు వాళ్లతో మాట్లాడాలి. కాబట్టి వీరికి రాత్రి పగలు తేడా లేదు. చేసే పనికి అంతు పొంతు కూడా ఉండదు. చిన్నప్పటి నుంచి ఇటు పుల్ల అటు పెట్టకుండా పెరిగిన పిల్లలు పెద్ద చదువులు చదివి పెద్ద కంపెనీలో పెద్ద జీతం అని అనగానే ఆకాశంలో విహరిస్తారు. వాస్తవంలో పడేసరికి ప్రేమ పెళ్ళో, పెద్దలు కుదిర్చిన పెళ్ళో అయ్యి ఒకరో ఇద్దరు పిల్లలు కలిగి కష్టాలు మొదలవుతాయి. సరైన నిద్రాహారాలు లేక, పని ఒత్తిడి తట్టుకోలేక వచ్చే చిరాకు ఇంట్లో వారి మీద చూపించడం మొదలు పెడతారు. కానీ ఒత్తిడి తగ్గించుకునే మార్గాలు మాత్రం వెతకరు. విడాకులే వారి సమస్యకి పరిష్కారం అని అనుకుంటారు. ఆలోచనల్లో నుంచి బయటపడి తలనొప్పొస్తే తల నరుక్కుంటామా, బాం రాసుకుంటామా? కొడుకును అడిగింది సుజాత. నువ్వు మరీనమ్మా, తలెవరైనా నరుక్కుంటారా? మరి మీరు అదే చేస్తున్నారు కదా. ముందు సమస్య ఎక్కడుందో తెలుసుకుని మందు వేయాలి. కానీ ఇదేమిట్రా అంటే మేము అనవసరంగా రియాక్ట్ అవుతున్నామనా? మాకు ఆలోచించే శక్తి లేదనా? శక్తి ఉంది, కానీ దానిని సరిగ్గా ఉపయోగించుకోలేకపోతున్నారు. నీ ఉద్దేశంలో సమస్య ఎక్కడ ఉన్నట్లు? అలా అడిగావు, బాగుంది. సమస్య మీ ఉద్యోగాలలో ఉంది. అయితే ఉద్యోగం మానేసి కూర్చోమంటావా? ఆ తొందరే వద్దనేది. సమస్యకి తగిన చర్య తీసుకోవాలి. వంకాయ కూరలో ఉప్పు ఎక్కువైందని, నువ్వు తిన్న కంచం తీయలేదని కోడలు కోర్టుకెక్కితే ఎలా? చిన్నవాడైన శుభం చక్కగా తన వాదన వినిపించాడు. వాడి ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా? నీ చిన్నప్పుడేమిటి, ఇప్పటికీను నాకు మీ నాన్నకి ఏ విషయంలోనూ అభిప్రాయాలు కలవలేదు. అంత మాత్రాన మేము విడిపోయామా? కొన్నిసార్లు ఆయన మాటలకు నేను విలువిచ్చి పాటించాను. కొన్నిసార్లు నా మాట చెల్లించుకున్నాను. దేనికైనా పట్టు విడుపు ఉండాలి. సరే, మీరన్నట్లుగానే అభిప్రాయాలు కలవలేదని విడాకులిచ్చేసుకుని మరో భాగస్వామిని వెతుక్కుంటే వారితో అభిప్రాయ భేదాలు రావు అని గ్యారంటీ ఉందా? అలా జరిగితే మళ్ళీ విడాకులా? శుభం వాడి అభిప్రాయం చెప్పాడు కదా. నేను కొన్ని సలహాలు ఇస్తాను, ఆలోచించండి, నచ్చితే పాటించండి, సరేనా? మేము ఎవరికీ తలవంచం. మమ్మల్ని ఏ బంధాలు కట్టి పడేయలేవు. మేం సర్దుకోలేం, కానీ ఎదుటివారు అన్నింటికీ ఒదిగి ఉండాలి. ఇది మీ అభిప్రాయం. ఇది న్యాయమేనా? ఒకరు ఒక మెట్టు ఎక్కాలి, అవసరమైతే ఒక మెట్టు దిగాలి. మనం మాట్లాడే ప్రతి మాటను ఆచితూచి వాడాలి. కానీ నోరింది కదా అని నోటికొచ్చింది మాట్లాడితే ఎలా?
ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది అని చిన్నప్పుడు చదువుకున్న పాఠం జీవితాంతం గుర్తుంచుకోవాలి. ఆడకైనా మగకైనా ఇది వర్తిస్తుంది. ఒకటి చెప్పండి, మీ బాసుతో అభిప్రాయ భేదం వస్తే ఏం చేస్తున్నారు? సర్దుకుపోతున్నారా? మాటకు మాట అని దెబ్బలాడుతున్నారా? మాటకు మాట అంటే వెంటనే ఫైరే. కస్టమర్తోనూ ఇంకా జాగ్రత్తగా ఉంటాం. మీ సబార్డినేట్స్తోనూ చాలా జాగ్రత్తగా మంచిగా మాట్లాడి పని చేయించుకుంటారు. అవునా? మరి మీ ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు మాత్రం సామరస్యం ఎందుకు లోపిస్తోంది? మా కాలంలో ఆఫీసుల్లో పని కాబట్టి మేము ఆఫీసుని గుమ్మం బయటే విడిచి ఇంట్లోకి వచ్చేవాళ్ళం. ఇప్పుడు మీకు ఇల్లే ఆఫీసు కాబట్టి మీ ల్యాప్టాప్ మూసేయగానే మీ లైఫ్ మొదలవుతుంది. మీరు చేసే ఉద్యోగం 30 ఏళ్ళు మాత్రమే, అది గుర్తుంచుకోవాలి. మిమ్మల్ని గమనించిన తర్వాత నాకు బోధపడింది ఏమిటంటే, ఇంటి పనులు నేనెందుకు చేయాలి? మగవాణ్ణి అనే అహంకారం నీది. నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నప్పుడు అన్నీ నేనే ఎందుకు చేయాలి అనేది వర్ష అభిప్రాయం. మొత్తం మీ సమస్యలకు ఇదే కారణం. దీనికి సింపుల్గా ఒక సొల్యూషన్ చెబుతాను వినండి. ఇద్దరూ బాగా సంపాదిస్తున్నారు కాబట్టి మీ ఇంటి పనులకి పని మనిషిని పెట్టుకోండి. పిల్లాడి స్కూల్కి దగ్గరగా ఇల్లు తీసుకుంటే ప్రతిరోజు 40 మైళ్ళ దూరం ప్రయాణం తగ్గి నీకు అలసట తగ్గుతుంది. వండుకోవటానికి సమయం లేదని ఏదో ఫాస్ట్ ఫుడ్ తిని లేకపోతే అసలు తినక నీరసపడి ఆ కోపం పిల్లాడి మీదో భర్త మీదో చూపించే బదులు ఇండియన్ స్టోర్లో దొరికే కూరలు తెచ్చుకొని అన్నం వండుకుంటే సరి. లేదా ఇళ్లలో తయారు చేసి హోమ్ డెలివరీ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళతో రోజువారీ ఏర్పాటు చేసుకున్న హాయిగా గడిచిపోతుంది. మరో ముఖ్యమైన సంగతి స్ట్రెస్ మేనేజ్మెంట్. మన శరీరాన్ని, మైండ్ని అప్పుడప్పుడు రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీకోసం మీరు సమయాన్ని వెచ్చించుకోవాలి. శని ఆదివారాలలో మరీ ముఖ్యమైన కాల్స్ అయితే తప్ప ఆన్సర్ చేయకండి. మీ కుటుంబంతో మీకు నచ్చిన రీతిలో గడపండి. 3-4 నెలలకు ఒకసారి అవుటింగుకు వెళ్ళిరండి. ప్రతి చిన్న విషయానికి విడాకులు కాదు పరిష్కారం. ఎలా విడిపోవాలో కాక ఎలా కలిసి ఉండాలో ఆలోచించండి. మీ జీవితాలు మీవే కాదనను, కానీ మీ జీవితాలతో పెనవేసుకున్న పిల్లాడి గురించి కూడా ఆలోచించాలి కదా. మీరు మీ తల్లిదండ్రుల దగ్గర ముద్దు మురిపాలు పొందారు. మరి వాడు చేసిన పాపం ఏమిటి? మీరు ఎదుర్కొంటున్న సమస్యలు మేము ఎదుర్కోలేదా? మీకు కనీసం ఆర్థిక సమస్య లేదు, కానీ మా దగ్గర చాలినంత డబ్బుండేది కాదు. ఓ వీకెండ్ సినిమా అని, మరో వీకెండ్ పార్కు కని తక్కువ ఖర్చుతో ఉండేవాటిని ఎంచుకునేవాళ్ళం.
అంతేకాని పిల్లల్ని ఇంటిని వదిలిపెట్టేయాలని ఎప్పుడూ అనుకోలేదు. భార్యాభర్తలు ఒకరికి ఒకరు ఒదిగి ఉండటం తప్పు కాదు. ఒకరు కోపంలో ఉన్నప్పుడు మరొకరు తగ్గాలి. అంత మాత్రాన మనం ఓడిపోయినట్లుగా కాదు. సంసారం సాగరం అని అన్నారు, కానీ సంసారం సమరం అనలేదు. ఈ చిన్న విషయం మీకు అర్థమైతే చాలు. నేను చెప్పాలి అని అనుకున్నది చెప్పాను. మీకు నచ్చితే ఆచరించండి, లేదా మీ ఇష్టం. నాకు పిల్లాడికి ప్రయాణానికి ఏర్పాట్లు చేయండి. నేను వాడిని అనాథగా వదల్లేను అనేసి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. తన సూచన వాళ్ళకి ఆమోదయోగ్యమవుతుందో కాదో తెలియని ఆందోళన. తెలతెలవారే వరకు నిద్రను ప్రసాదించలేకపోయింది. శుభం మెల్లగా నానమ్మ అని పిలవటంతో మెలకువ వచ్చింది సుజాతకి. పద నానమ్మ, బ్రష్ చేసుకుందాం అని అనటంతో తలుపు తీసింది సుజాత. సర్ప్రైజ్ సర్ప్రైజ్ శుభం అంటున్న అమ్మా నాన్నలని నమ్మలేనట్లుగా చూశాడు శుభం. ఇల్లంతా అలంకరించిన కొవ్వొత్తులని, డైనింగ్ టేబుల్ పైన పెట్టిన పువ్వులను, కేక్ని చూసి wow, I love you, I love you mummy daddy, నానమ్మ దా ఫ్యామిలీ హగ్ టైం అంటున్న శుభం ముఖంలో కోటి చంద్రుల కాంతిని చూసింది సుజాత. 1 సెకండ్ అని మిషన్ సక్సెస్ అని భర్తకి వాట్సాప్లో మెసేజ్ పెట్టి పరుగున వచ్చింది సుజాత.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.